డప్పుల డద్దనక జోడు, కేసీఆర్ దీక్ష జోడు, డప్పుల డద్దనక జోడు, కేసీఆర్ దీక్ష జోడు, తెలంగాణ పోరుతో కళాకారుల పాటతో కదిలేటి ధూముదాము జోడు. కడుపులున్నా పిండం అడిగింది కనబోయే తల్లిని. ఏ నీకు నాకు కనెక్షన్ లేదు. కడుపులున్నా పిండం అడిగింది కనబోయే తల్లిని పోరు జయ్యా జల్ది గణమంది. కేసీఆర్ దీక్ష పట్టినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఆనాటి గుర్తుల్ని ఒక్కొక్కటిగా ఏరి రాసులు పొయ్యాలనున్నదే. సావు అంచునుకు వెళ్ళి సాధించే రాష్ట్రాన్ని సారు కేసీఆర్ చరిత్ర అంతాను తలుసుకోవాలని ఉన్నదే, మదిలో తలుసుకోవాలని ఆ చరిత్రను.